కొమ్మినేని అనబడే సీనియర్ జర్నలిస్టు సాక్షిలో ఏ అయితే రొచ్చుకూతలు కూశాడో అప్పటి నుంచి మళ్ళీ మొదలైందండి. అమరావతిలో అలజడి మొదలైంది, ఉద్యమాలు మొదలయ్యాయి. ఇప్పుడు మనం దాని విషయంలో కొంత సమాచారం మాట్లాడుకుందాం. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ చేసేటటువంటి అరాచకమైనటువంటి దుష్ప్రచారాల కోసం అమరావతిలో మరొకసారి ఉద్యమాలు అయితే మొదలయ్యాయని చెప్పక తప్పదు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన మూడే మూడు నెలలకి మూడు ముక్కలాట, మూడు రాజధానులు అంటూ అమరావతి రాజధానిని సర్వనాశనం చేసి ఆ తర్వాత అంతా రాజధాని అనే ప్రాంతం ఉద్యమాలకి కేంద్ర బిందువు అయిపోయింది. 273 మంది ప్రాణాలు కోల్పోయారండి ఆ ఉద్యమాల్లో. ఈ విషయం పత్రికల ద్వారా కానీ అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఉద్యమ రైతులు చెప్తా ఉన్నారు. భారతదేశ చరిత్ర మొత్తానికి ఎత్తుకుంటే ఇంత సుదీర్ఘమైనటువంటి అన్ని రోజుల పాటు కొనసాగిపోయినటువంటి ఉద్యమం అంటూ ఏది లేదు. ఇక తర్వాత 2024లో అరాచక ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ యొక్క అరాచకమైనటువంటి పాలనకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 సంఖ్యతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఎవరికైనా చేసిన పాపం ఊరికే పోదనే విషయం మనం పలుమార్లు వినే ఉంటాం మన పెద్దల నోటి ద్వారా. ఆ పాపం చుట్టుకుంది, జగన్మోహన్ రెడ్డి కుటుంబం నాశనం అయిపోయింది, ఆ పార్టీ నాశనం అయిపోయింది, ఆ పార్టీలో విచ్చలవేడిగా బూతులు తిట్టే వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోయాయి. అయినా కూడా ఒక్కడిలో కూడా ఆ పార్టీలో ఉన్న వాడికి మార్పు రావడం లేదండి. అమరావతి రాజధానిని కమ్మరావతి అని, భ్రమరావతి అని ఒక కులానికి మాత్రమే అంటగట్టేసి 8వ తరగతి చదివిన వాడు కూడా వాడి చేత సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేయించాడు. ఇంకొకడైతే ఆ బిఏలో కెమిస్ట్రీ చదివినోడు స్పీకర్ అయిపోయి అమరావతిని శ్మశానం అని కూస్తాడు. 2019 నుంచి 2024 దాకా అమరావతి రాజధానిలో వైసీపీ ప్రభుత్వం ఒక రూపాయి ఖర్చు చేయకపోగా పిచ్చి చెట్లు అయితే పెంచారు. ఆ కంప చెట్లను బీగడానికి 36 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అడవి పందులు అయితే విచ్చలవిడిగా పెరిగాయి. ఇక అమరావతిలో ఏముంది లేని సిగ్గు లేకుండా 5 సంవత్సరాల పాటు అమరావతి నుంచి వెలగపూడి నుంచి సచివాలయం నుంచి పరిపాలన సాగించి అమరావతిలో ఇప్పటికీ కూడా విషం చిమ్మడంలో వెనకం చేయడం లేదు. తాజాగా కొమ్మినేని గాడు సాక్షిలో చేసినటువంటి వ్యాఖ్యలు అమరావతి మహిళలు వేశ్యలంటూ, రాజధాని సమీప ప్రాంతాల్లో అందరూ సెక్స్ వర్కులేనంటూ విపరీతంగా ఉన్నారు, ఎయిడ్స్ వ్యాధి కూడా విపరీతంగా ఉందంటూ విచ్చలవిడిగా మాట్లాడి ఒక వార్త ముందు రోజే టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాయించి దాని మీద మరుసటి రోజు ఉదయాన్నే డిబేట్ పెట్టి ఒక పంగుమాలని జర్నలిస్ట్ రాజు అనేవాడిని తీసుకొచ్చి పెట్టి వాడికి నెలకు 2 లక్షల రూపాయలు జీతం ఇచ్చి వాడు యాంకర్ జైలుకి వెళ్ళాడు. వాడు అదృష్టం బాగుండి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ప్రస్తుతానికి మనొకడు జైల్లో ఉన్నాడు. వాడికి కూడా బెయిల్ వస్తే రావచ్చు, మనం ఏం చెప్పలేం ప్రస్తుతానికి, ఎందుకంటే అది న్యాయ వ్యవస్థలో ఉంది కాబట్టి మనము యూట్యూబర్లుగా కోర్టుల విషయంలో మనం పెద్దగా జోక్యం చేసుకోకూడదు. ఒకడు ఎందుకు బెయిల్ ఇస్తాడు అనేది జడ్జి గారి యొక్క విజ్ఞత, ఆ విచక్షణ మీద, ఆ న్యాయ వ్యవస్థల మీద ఆధారపడి ఉంటుంది. ఆ జడ్జి గారు చూసే కోణం మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ ఇతర న్యాయవాదులు వాదించినట్టు వాదోపవాదం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎట్టకేలకు ఒకడైతే బెయిల్ పొంది బయటకు వచ్చేసాడు, ఇంకొకడికైతే బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు తీవ్రంగా. ఈ సంగతి పక్కన పెట్టేస్తే అప్పట్లో సకల శాఖ మంత్రిగా పేరుపడ్డ ఇప్పుడు మాజీ సకల శాఖ మంత్రి అని చెప్పాలి సజ్జల రామకృష్ణ అనేవాడు ప్రతి ఒక్కరికి తెలుసు. అమరావతి రాజధాని మహిళలు రాక్షసులు, పిశాచులు, సంకర జాతికి పుట్టిన వాళ్ళని, దాన్ని మరింత ఒక అడుగు ముందుకు తీసుకెళ్లి అమరావతి రాజధాని విషయంలో ఈడు సకల శాఖ మంత్రి కూడా ఒక నోటి సహాయం చేసి విపరీతంగా విషం చిమ్ముతా ఉన్నాడు. ఆ పార్టీ సర్వనాశనం అయిపోయినా కూడా ఇంకా సర్వనాశనం చేయడానికి వాడు వంతు కృషి చేస్తున్నాడు. ఇంకా ఎంతవరకు వైసీపీని నాశనం చేయాలా అనే ప్రయత్నంలో ఉన్నాడు వాడు. మొత్తం మీద మా పార్టీ లేకపోయినా పర్వాలేదు కానీ ఆ ఆంధ్రప్రదేశ్కి రాజధాని వద్దు అన్నట్టుగా తయారైంది ఆ ఏదో పరిస్థితి. అమరావతి ఉండకూడదనే లక్ష్యంతోనే పనిచేస్తున్నాడు వీడు. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మీద డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అయితే ఇప్పటికే డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. సజ్జల గారి మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి త్రిబులార్ గారు గట్టిగా పట్టుగా ఉన్నారు. అందువల్ల ఉద్యమాలు కూడా జరుగుతూ ఉన్నాయి అమరావతిలో. సాక్షి యాజమాన్యం మీద కూడా కేసులు నమోదు చేయాలని ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఉద్యమాలు చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు, కానీ చట్ట ప్రకారమే ప్రభుత్వం వెళ్ళాలి కాబట్టి ఆలోచించుకోవాలని చెప్పేసి తెలుగు ప్రజలు కూడా వాళ్ళకి హితవు చెప్తా ఉన్నారు. మరి 2019 నుంచి 2024 దాకా వాళ్ళ జీవితం అంతా ఉద్యమాల్లోనే గడిచిపోయాయి. ఎటతిరిగి వాళ్ళ ఉద్యమం ఫలితంగా కూటమి ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ అదే అరాచకాన్ని వైసీపీ ప్రభుత్వం లేకపోయినా కూడా అది అలాగే మసులుతూ ఉన్నది. వైసీపీ అనేది మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నది కాబట్టి కొంచెం సమయం పాటిస్తే మంచిదని చెప్తా ఉన్నారు. చట్ట ప్రకారం వెళ్తే అందరికి శిక్షలు పడతాయి, కానీ కొంచెం సమయం అవుతుంది. ఒక్కొక్కడు 3 నెలలు 4 నెలలు జైల్లో ఉంటే కొంచెం పరివర్తన చెంది కొంతమంది అయితే బాగా వెయిట్లు వేసాయి, ఆరోగ్యం కూడా బాగుపడే అవకాశం కనబడుతుంది. బోరుగడ్డ అనిల్ గాడు 30 కేజీలు, పోసాని గాడు 15 కేజీలు, మన వంశీ గాడు 10 కేజీలు తగ్గి ఆరోగ్యాన్ని అయితే సురక్షిత స్థాయిలో పెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో అమరావతి మీద వైసీపీ ఇంకా ఎన్ని కొత్త కొత్త రకాలైన కుట్రలు పండుతుందో చూసి మనం అయితే ఆ యొక్క కుట్రలు ఊహించలేం కాబట్టి ఆ కుట్రలు పడిన తర్వాత మళ్ళీ ఒక అప్డేట్లో మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా నాకు తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.